రైతులు ఎవరు రాలేదా సార్?
పదహారు పర్సెంట్ మనకు వచ్చిన దాన్ని మేము కాన్స్టిట్యుయెన్సీ వారీగా వేసుకున్నాం. అర్థమైందండి? అంటే ఒక కాన్స్టిట్యుయెన్సీలో వంద బస్తాలు ఉంటే అక్కడ పదహారు బస్తాలు కొంటాం. ఇంకొక కాన్స్టిట్యుయెన్సీలో వెయ్యి బస్తాలు ఉంటే నూట అరవై బస్తాలు కొనుక్కుంటాం. అంటే ఎక్కడ ఎవరికి అన్యాయం జరగదు. అలాట్మెంట్ మనకు వచ్చిన అనుమతిని కూడా ఆరు కాన్స్టిట్యుయెన్సీల్లో ప్రొడక్షన్ వారీగా సర్దుబాటు చేసాం. మెట్రిక్ టన్నులు వచ్చింది. ఏది ఖరీఫ్లో ఉండిపోయింది కావచ్చు, రబీలో వచ్చిన కాస్తంత కావచ్చు.
పెండింగ్ ఉన్నాయి ఇంకా.
అర్థమైందండి?
సార్.
ఇదే లెక్కలో ఉదాహరణకి ఇంక మిగతా వాటి కాబట్టి పదహారు కొంటాం. ఇంకో కాన్స్టిట్యుయెన్సీలో వెయ్యి ఉన్నాయి కాబట్టి నూట అరవై తీసుకుంటాం అనేది
మేము మేము పర్చేజ్ చేసి మేము పర్చేజ్ చేసుకుంటానే ఉంటాం సార్. మా యొక్క సొంత బిజినెస్ని మేము ఆపుకునే పరిస్థితి ఏమి ఉండదు. అయితే ఏంటంటే సేల్స్ చాలా తగ్గిపోయింది. ఇక్కడ ఈ ఈ వెరైటీలకు వచ్చేసరికి బీపీటీలు, నాన్ బీపీటీ ఎక్కువైపోయింది సార్. నాన్ బీపీటీ అది రైస్ అన్నంకి నిలబట్టలేదు. అందువలన దాని సేల్స్ తగ్గిపోయింది పూర్తిగా. అవి అంతా వాళ్ళంతా ఏం చేస్తున్నారంటే
అయితే మళ్ళీ జిల్లా లెవెల్లో ఇస్తారు, నియోజకవర్గానికి ఎవరు ఎప్పుడు ఇచ్చినా అలాట్మెంట్ జిల్లా లెవెల్లో ఇస్తారు. పరంగా ఎలా సాల్వ్ చేసుకోగలుగుతాం, ఇప్పుడు ఇంకా మనం తెచ్చుకుని ఈ ఎలా సాల్వ్ చేసుకోగలుగుతాం అనే దాని మీద ఇప్పుడు జరుగుతూ ఉంటే, మిల్లర్స్ చెప్పిన మాట ఏంటంటే వ్యవసాయ లెక్క లెక్కల ప్రకారం ఇచ్చింది మోస్ట్లీ అంత ఉండకపోవచ్చు, ఇంకా బాగా తక్కువ ఉండొచ్చు అని వాళ్ళ ఉద్దేశం, వాళ్ళ లెక్క.
అంచనా.
కానీ అంత ఉంటుంది అనేది లెక్క. ఏదైనా వ్యవసాయ అధికారులు ఇచ్చిన లెక్కల ప్రకారమే ప్రభుత్వం ఫాలో అవుతుంది.
ఎందుకంటే బయట ఇంత పెద్ద రేట్ వచ్చింది పోయిన సంవత్సరం, ఈ సంవత్సరం కేసు లేదు. లాస్ట్ ఇయర్ మనకు అంత ప్రాఫిట్ వచ్చింది ఎందుకంటే బయట ఉండాలి. ఖచ్చితంగా ప్రభుత్వం తరఫున మేము మ్యాక్సిమం ఏర్పాటు చేస్తాం కొనగలడానికి. టార్గెట్ వచ్చింది, ఇంకా మేము తీసుకువస్తాం, అది మన బాధ్యత. కానీ వల్ల మీద ఈ టార్గెట్స్ పెట్టి ఇంటర్ఫేర్ చేస్తే అది కూడా కరెక్ట్ అవుతుంది.
పదిహేను యాభైకి కొనేవాళ్ళు బోల్డ్ ఎంతమంది ఉన్నారా?
డబ్బులు నెల రోజులు పడుతుందండి.
డబ్బులు నెల రోజులు పడుతుంది. మా జాయింట్ కలెక్టర్ ప్రయత్నం, మా ఎమ్మెల్యే గారి ప్రయత్నం, మా మంత్రుల ప్రయత్నం, మరో ముప్పై నుంచి నలభై వేలు తేడానికి మా శాయశక్తుల ప్రయత్నం చేస్తాం.
Thank you.
పెరిగింది పెరిగినట్టు కాన్స్టిట్యుయెన్సీలకి అలాట్మెంట్ ఇచ్చి తీసుకోవడానికి ప్రయత్నం చేస్తాం. మేము సిన్సియర్గా ఎఫర్ట్ చేస్తాం. మనకు ఇస్తారని ఆశిద్దాం. డైరెక్ట్గా ఎమ్మెల్యే గారు మంత్రికి మాట్లాడతారు, మేము కమిషనర్కి మాట్లాడతాము, తెచ్చుకుందాం. శ్రీనివాస్ చెప్పినట్టు కొంత బయట సేల్స్ అయిపోయి ఉంది అని అంటే ప్రాబ్లం సాల్వ్ అయిపోయినట్టే.
నలభై తొమ్మిది వేల టన్నులు ఇంకా మిగిలి ఉందని వ్యవసాయ అధికారులు లెక్కలు తెలిచారు. మనకి అలాట్ చేసింది ఎనిమిది వేల రెండు వందల యాభై టన్నులు మాత్రమే కొనగలుగుతామని అలాట్ చేసింది. అందులో రెండు వేల నాలుగు వందల టన్నులు ఇప్పుడు మళ్ళీ కొన్నారు. అంటే నలభై ఏడు వేల టన్నులు, ఇదో రెండు వేల నాలుగు వందలు అంటే యాభై వేల టన్నులు కొన్నారు. వేలు పెంచారంట. పదివేల టన్నులు మనం ఇప్పుడు కొనవచ్చు మన నియోజకవర్గం వరకు. అది అదొక ఆనందం.
పదివేల టన్నులు కొన్నా కూడా ఇంకా ముప్పై వేల టన్నులు ఉంటాయి, ముప్పై ఐదు వేల టన్నులు ఉంటాయి.
ఉంటుంది. మనం కొత్తగా సాధించే దాంట్లో నుంచి మళ్ళీ ఏమన్నా మీకు ఇంకో పదివేలు అట్లా చేద్దాం. మళ్ళీ వేలు కనీసం వచ్చేటట్టుగా మా ప్రయత్నం మేము చేస్తాము. ఎమ్మెల్యే గారు కూడా వారి ప్రయత్నం చేస్తారు, మంత్రి గారితో మాట్లాడతారు. అట్లానే మన జిల్లాలో ఉన్న రెవెన్యూ మంత్రి గారు కానీ ఎనర్జీ మినిస్టర్ గారిని కూడా రిక్వెస్ట్ చేసి వాళ్ళు కూడా సివిల్ సప్లైస్ మినిస్టర్తో మాట్లాడతారు. మేము కూడా సివిల్ సప్లైస్ కమిషనరు ఎండి గారితో మాట్లాడి టార్గెట్ పెంచుకుంటాము. పెంచుకోవడం వల్ల చాలా మటుకు ప్రాబ్లం సా సాల్వ్ అయిపోతుంది. మీన్ వైల్ రైతులు ఏదైతే చెప్తున్నారో రామకృష్ణ అగ్రికల్చర్, మీరు ఈరోజే ఆఫ్టర్ this meeting afternoon మన రైతు సహాయ కేంద్రాల్లో ఉన్న ఎంప్లాయీస్ అందరినీ, విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్స్ అందరినీ, ఎం మండల అగ్రికల్చర్ వాళ్ళని, ఏడీల్ని అందరినీ రివ్యూలోకి పెట్టేసుకొని ఎక్కడ కూడా ఏది ముందు క్రాప్ కోతకొచ్చిందో దాన్ని షెడ్యూలింగ్ చేసి అవే తీసుకోవాలి.
Sir T C తీసు
First come first serve అంతే.
Yes sir, first come first sir.
ఆ విధంగా ముందు వచ్చిన వాళ్ళకి ముందు అయిపోయేటట్టు షెడ్యూలింగ్ చేయండి. దానికి సంబంధించినటువంటి ఫిర్యాదులు కానీ ఏది కూడా ఇంకోసారి రాకుండా ఈ రోజు నుంచి స్ట్రిక్ట్గా అది ఫాలో అవ్వండి.
Yes sir. Yes sir.
ఇక మనం ఈ ఈ ప్రాబ్లమ్స్ మళ్ళీ సీజన్లో కూడా మనకు వస్తాయి కాబట్టి మళ్ళీ సీజన్లో మనం ఏం చేయాలి? అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ చెప్పాలి, రైతులు కూడా చెప్పాలి, మిల్లర్స్ కూడా చెప్పాలి. మిల్లర్స్ అయితే ఏమంటారు, ఏ వెరైటీస్ వేస్తే రైతులు సేఫ్ అంటారు మిల్లర్స్ చెప్పండి
తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం బీపీటీ వెరైటీ ఎక్కువగా ప్రొక్యూర్ చేయాలనేది గవర్నమెంట్ యొక్క ముఖ్య ఉద్దేశం సార్. ఏదైతే మిడ్ డే మీల్స్కి కానీ ఎక్కువ ఇంకా రకరకాల ఈ- ఈ వాటి ఆ- వాటన్నిటికి కూడా ఈ బీపీటీ మన ఏరియాలోనే ప్రొక్యూర్ చేసి స్టోర్ చేయాలనేది మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్. ఇంతకుముందు కూడా గతంలో కూడా అదే జరుగుతుంది. ఎండి గారి మీటింగ్లో కావచ్చు.
రామకృష్ణ?
సార్, ప్రొక్యూర్మెంట్కి బాగా డిమాండ్ ఉన్నటువంటి వెరైటీ అయినప్పటికీ సార్, దాంట్లో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ వలన, అంటే సార్ కల్టివేషన్ చేస్తున్నప్పుడు దానికి తెగుళ్ళకి వీటికి తొందరగా లోబడుతుంది సార్, పడిపోద్ది సార్. ఈ మనకి cyclone prone area sir. Sir దాని వలన సార్ ఆ క్వాలిటీ తోటి ఉన్నటువంటి ఇతర రకాలు వేయడం అనేటటువంటిది రైతులు అలవాటు చేసుకున్నారు సార్. దాంట్లో ఏంటంటే సార్, రైతు ఎప్పుడు కూడా అధిక దిగుబడి కోసమే అతను కాన్సన్ట్రేట్ చేస్తున్నాడు సార్. అంటే అతనికి వచ్చేటటువంటి సొమ్ము గురించి రిటర్న్ ఆలోచించి వేస్తూ ఉన్నారు సార్.
మనం ఇందాక చెప్పినట్టే ఇంకా టార్గెట్ని మనము పెంచుకొని ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడానికి హండ్రెడ్ పర్సెంట్ ప్రయత్నం చేస్తున్నాము, పొలిటికల్గా కూడా అండ్ అఫీషియల్గా కూడా. తర్వాత ఇంకా నా అపీల్ అండ్ నా రిక్వెస్ట్ ఏంటంటే రైతు సోదరులకి, Farmers అసోసియేషన్స్కి, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్కి కూడా మనకు మార్కెట్లో మూవ్ అయ్యే వెరైటీస్కి వెళ్ళాలి, ప్యాడీ మూవ్ కాని వెరైటీకి వెళ్ళకూడదు.
Alternate crops.
రెండోది ఏంటంటే కొంచెం ఏదైనా డిఫరెంట్ క్రాప్స్కు వెళ్ళడానికి కూడా ఆలోచన చేయాలి. ఎవరైతే పొటెన్షియల్ ఫైనాన్షియల్ పొటెన్షియాలిటీ ఉందో, నాలెడ్జ్ పొటెన్షియాలిటీ ఉందో, అలాంటి యంగ్స్టర్స్, యంగ్ ఫార్మర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు కొద్దిగా వెరైటీ వేరియస్ మనము ఈ ఒకటే దీని మీద ఉండకుండా పక్కకు కూడా ట్రై చేసి వేరువేరుగా ఏదన్నా కొత్తగా కూడా ట్రై చేసి ఈ విషియస్ సర్కిల్లో పడకూడదు. మళ్ళీ ఇదే వస్తుంది.